హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ పూరి. ఎప్పుడు చేసినా purilu పొంగట్లేదా? అయితే ఇలా ఈ చిన్న టిప్ ఫాలో అయ్యి చేసేయండి, ఎంత బాగా వస్తాయో. ప్రతి పూరి కూడా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా చాలా Tasty గా క్రిస్పీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు godhuma pindi తీసుకోండి. అలాగే ఒక కప్పు మైదా తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో godhuma pindi అదే కప్పుతో మైదా తీసుకోండి. అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ని, వన్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వేయడం వల్ల purilu అనేవి చాలా Tasty గా క్రిస్పీగా మంచి కలర్తో వేగుతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి కలుపుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కాకుండా కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా అరిచేతితో బాగా ఒత్తుతూ ఈ పిండిని బాగా కలపండి. ఇలా ఒక పది నిమిషాల పాటు కలిపిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. మరొక రెండు నిమిషాల పాటు బాగా మర్దన చేస్తూ కలపాలి. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కనుంచుకోండి. అరగంట తరువాత ఈ పిండిని మరొకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుంటూ మనం చపాతీలు ఎలా అయితే ఒత్తుతామో అలా కాస్త godhuma pindi చల్లుకుంటూ చపాతీలా చేసుకోవాలి. మనకి రౌండ్గా perfect గా రావాలి అనుకుంటే మీరు ఇలా చపాతీలు ఒత్తిన తర్వాత మరీ పల్చగా ఒత్తుకోకూడదండి, కాస్త దలచరి ఉండాలి. ఇలా స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, కార్నర్స్ అనేవి షార్ప్గా ఉండేవి, వాటిని ఇలా ప్రెస్ చేసాము అంటే మనకి perfect గా రౌండ్గా వస్తాయి. సో ఇలా కార్నర్స్ తీసేసి ఈ థిక్నెస్ ఉండేలా చూసుకోవాలి. అలాగే మనం ఎక్కువ పిండి కూడా ఒత్తడానికి యూస్ చేయకూడదండి, మళ్ళీ ఆయిల్ అనేది పాడైపోతుంది, పిండి అనేది ఉండిపోయి. లేదు అంటే మీరు ఆయిల్తో కూడా ఈ పూరి ఒత్తుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వాడట్లేదు. ఇలా పిండే లైట్గా తీసుకుంటూ చాలా తక్కువ పిండిని యూస్ చేస్తూ వేస్తున్నాను. ఇలా ఒక పక్కన purilu చేసుకుంటూనే ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హై ఫ్లేమ్ మీద వేడెక్కనివ్వాలి. ఇలా వేడి వేడి ఆయిల్లో ఇప్పుడు ఒక్కొక్క పూరిని వేసుకుంటూ లైట్గా ఒత్తుకుంటూ ఆయిల్లో డిప్ చేస్తూ ఉన్నట్లయితే ఆ ఆయిల్లో మునుగుతూ ఇది చక్కగా ఉబ్బుతుంది. ఇదే విధంగా అన్ని purilu వేసుకోవడమే. చాలా Tasty గా ఉంటాయండి, క్రిస్పీగా, అసలు ఆయిల్ అనేవి పీల్చుకోవు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పూరీస్ కోసం నేను ఇక్కడ puri curry చేశానండి. ఈ puri curry మీరు చూడాలనుకుంటే ప్రీవియస్ వీడియోలో చేసి పెట్టాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎంతో Tasty గా ఉంటుంది ఈ కర్రీ అయితే. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ Tasty రెసిపీస్ కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.